హ్యారీ డెంట్ అనే ఒక అమెరికన్ ఎకానమిస్ట్ ఒక ప్రిడిక్షన్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక పెద్ద రెసెషన్ రాబోతుంది, ప్రపంచం ఒక ఎకనామిక్ క్రైసిస్ చూడబోతోంది, మనం ఆర్థిక మాంద్యంలోకి ఎంటర్ అవుతున్నాం అని చెప్పి ఆయన చెప్పారు. చాలా రీసెర్చ్ చేసే చెప్పారు. ఆ క్రైసిస్ ఏదైతే ఉందో అది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జరిగిన గ్రేట్ డిప్రెషన్ కన్నా రెండు వేల ఎనిమిదిలో ఉన్న రెసెషన్, సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్ అంటాం, దీనికంటే కూడా చాలా భయంకరంగా ఉండబోతుందంట. హ్యారీ డెంట్ ఇంతకుముందు చేసిన ప్రిడిక్షన్స్ చాలా అక్యురేట్గా ప్రపంచంలో వెలుతురులోకి వచ్చాయి. ఉదాహరణకి ఆయన జాపనీస్ ఎసెట్ బబుల్ గురించి ఆయన నైన్టీన్ ఎయిటీ నైన్లో చేసిన ప్రిడిక్షన్ కరెక్ట్ అయింది. అదేవిధంగా టూ థౌజండ్స్లో డాట్ కామ్ బబుల్ గురించి ఆయన చెప్పిన ప్రిడిక్షన్ ఎగ్జాక్ట్గా జరిగింది. అదే హ్యారీ డెంట్ ఇప్పుడు ప్రపంచానికి ఒక పెద్ద ఎకనామిక్ క్రైసిస్ రాబోతోంది రెండు వేల ఇరవై ఐదులో అని చెప్తున్నారు. ఆయనే కాదు, గ్యారీ షెల్లింగ్ అని చెప్పి ఇంకొక అమెరికన్ స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్, ఈ వాల్ స్ట్రీట్ ఎక్స్పర్ట్ అంటాం, ఈయన కూడా చాలా పెద్ద ప్రిడిక్షనే చేశారు. దాని ప్రకారం పెద్ద పెద్ద కంపెనీస్ ఏదైతే సో కాల్డ్ పెద్ద కంపెనీస్ అంటామో స్టాక్ మార్కెట్స్లో, అవి కూడా వచ్చే సంవత్సరం కుదేలు అవ్వబోతున్నాయంట. ఇన్ఫ్యాక్ట్ ఎన్విడియా లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా చాలా డౌన్ అవుతున్నాయి. అమెరికన్ స్టాక్స్, బయట స్టాక్స్, నాస్డాక్ ఇవన్నీ పడిపోబోతున్నాయి, నాస్డాక్లో ఉన్న స్టాక్స్ అని చెప్పి గ్యారీ షెల్లింగ్ ప్రిడిక్ట్ చేశారు. షెల్లింగ్ కూడా ఇంతకుముందు మార్టిగేజ్ క్రైసిస్ ఇవన్నీ బాగా ప్రిడిక్ట్ చేసిన వ్యక్తి అనమాట. సో అమెరికన్ ఎకానమిస్టులు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక నిపుణులు ఈ ఎకనామిక్ క్రైసిస్ గురించి వార్నింగ్ ఇస్తున్నారు. అసలు హ్యారీ డెంట్ ప్రకారం అయితే ఈ క్రైసిస్ మొత్తానికి కారణం గవర్నమెంట్సే, ప్రభుత్వాలే, ముఖ్యంగా అమెరికన్ గవర్నమెంట్. ఎప్పుడైనా సరే వ్యవస్థలో ఒక బబుల్ క్రియేట్ అవుతుంది, ఏదో ఒక విషయంలో ఆర్టిఫిషియల్గా ఒక బూమ్ క్రియేట్ అవుతుంది, కొంత నిజం ఉంటే కొంత బూమ్ ఒకటి క్రియేట్ అవుతుంది అనమాట. ఉదాహరణకి రియల్ ఎస్టేట్ బబుల్ కావచ్చు, లేకపోతే డాట్ కామ్ బబుల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ బబుల్ ఒక నాలుగైదేళ్లకు ఐదారేళ్లకు బర్స్ట్ అవుతుంది అనమాట. ఉదాహరణకి బాగా పీక్గా రియల్ ఎస్టేట్ రేట్లు వెళ్ళిపోతున్నాయి, ఏదో ఒక రోజుకి ఆకాశాన్ని అంటిన రేట్లు భూమి మీదకి రావాలి. ఆ వచ్చే టైం బబుల్, దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అట్లాంటి బబుల్స్ ప్రతి వ్యవస్థలో క్రియేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈసారి క్రియేట్ అయిన బబుల్ అనేది, ఆర్థిక వ్యవస్థలో క్రియేట్ అయిన బబుల్ అనేది యాక్చువల్గా ఎప్పటి నుంచో ఈ క్రైసిస్ ఉంది, దాదాపు పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి క్రైసిస్ ఉంది. కానీ ప్రభుత్వాలు స్టిమ్యులస్ ఇస్తూ దాన్ని ముందుకు క్రైసిస్ని అవాయిడ్ చేస్తూ అవాయిడ్ చేస్తూ క్రైసిస్ని పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నాయి. స్టిమ్యులస్ ఇస్తూ పోస్ట్పోన్ చేయటం ఏంటి? ఉదాహరణకి subprime lending crisis two thousand ఎయిట్లో వచ్చిన తర్వాత అమెరికన్ ఎకానమీలో చాలా డబ్బులు, చాలా అంటే చాలా డబ్బులు పంప్ చేశారు. అదేవిధంగా కోవిడ్లో మీరు గమనించండి, అమెరికాలో ప్రజలు, ఇండస్ట్రీస్ ఎవరు ఇబ్బంది పడలా, గవర్నమెంట్ మనీ ఎక్కువ ప్రింట్ చేసి ప్రజలకు డబ్బులు పంప్ చేసేసింది అనమాట. అంటే loose monetary policy, excessive money creation policy. అంటే ఎప్పుడైతే కష్టం వస్తుందో అప్పుడు డబ్బులు ప్రింట్ చేసి పంచేస్తుంది జనాలకి. ఇలా చాలా ప్రభుత్వాలు చేశాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోద్ది. ఎప్పుడైతే ప్రజల చేతిలో ఎక్కువ డబ్బులు ఉన్నాయో, ఎక్కువ మనీ వచ్చేసిందో, వాళ్ళు దేనిలో ఇన్వెస్ట్ చేస్తారు? అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్గా మనీ చేతికి వచ్చేసి బాగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజుకి ఈ బబుల్ బర్స్ట్ అవ్వాలి. అలాంటి బర్స్ట్ అయ్యే స్టేజ్ చాలా తొందరలో ఉంది. దీనికి కారణం ఖచ్చితంగా అమెరికన్ గవర్నమెంటే, ప్రభుత్వాలే అని చెప్తున్నారు హ్యారీ డెంట్ అనమాట. సో ఈ ప్రిడిక్షన్స్ అన్ని చూస్తుంటే అసలు ప్రపంచంలో ఏం జరగబోతోంది, అసలు ఎలా జరగబోతుంది మీరు గమనించండి. లాస్ట్ ఇయర్ అమెరికాలో సిలికాన్ వ్యాలీ బ్యాంక్ ఇలా కొన్ని బ్యాంక్స్ బ్యాంక్ రన్ జరిగింది. అంటే ప్రజలు భయపడిపోయారు, బ్యాంక్స్ క్రాష్ అయిపోతున్నాయి అని చెప్పి భయపడిపోయి అక్కడికి వెళ్ళి వాళ్ళ డబ్బులన్నీ తీసేసుకున్నారు. అలాంటి పోకడలు ఇక ముందు ఎక్కువగా వేరే బ్యాంకులు కూడా వచ్చే ప్రమాదం ఉందంట. బ్యాంక్ రన్ అనేది ఇంతకుముందు కొంచెం టైం పట్టేది, రెండు మూడు రోజులు, వారం రోజులు. ఇప్పుడు అలా కాదు, ఆన్లైన్ బ్యాంకింగ్ వచ్చేసింది కదా, ఏ క్షణంలో మొత్తం బ్యాంక్సే ఖాళీ అయిపోవచ్చు అనమాట. బ్యాంక్లో ఉన్న వీళ్ళ డిపాజిట్లన్నీ ఎత్తేసుకోవడం చాలా ఈజీ కస్టమర్లకి. సో బ్యాంక్ రన్స్ రాబోతున్నాయంట. దాంతోపాటు డాలర్ చాలా వీక్ అయిపోతుంది అనమాట. డాలర్ బలహీనంగా మారిపోతుంది. డాలర్ బలహీన పట్టడంతో పాటు మనం చూస్తే సెంట్రల్ బ్యాంక్స్ ప్రపంచవ్యాప్తంగా చాలా సెంట్రల్ బ్యాంక్స్ ఇంక్లూడింగ్ మన ఆర్బీఐ వాళ్ళ గోల్డ్ రిజర్వ్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర అవన్నీ బయట ఉన్న రిజర్వ్స్, వేరే దేశాలు దాచిపెట్టిన రిజర్వ్స్ అన్నీ వెనక్కి తెచ్చేసుకుంటున్నాయి. ఎందుకు అంటే పేపర్ కరెన్సీ ప్రింట్ చేయటం అన్లిమిటెడ్గా ప్రింట్ చేయొచ్చు, కానీ ప్రపంచంలో గోల్డ్ మాత్రం లిమిటెడ్గా ఉంటుంది. డాలర్సు ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత బాగా వీక్ అయిపోతాయి. ఏ కరెన్సీ అయినా అవి చిత్తుగా అవుతాలే. గోల్డ్ అనేది ఒక మెటల్, అది లిమిటెడ్గా దొరికిద్ది. కాబట్టి దీనికి సంబంధించి చాలామంది ఇప్పుడు గోల్డ్ మీద పడ్డారు. అండ్ భవిష్యత్తులో బెస్ట్ స్టేక్ ఏంటి తెలుసా? రియల్ ఎస్టేట్ కాదు. ఎందుకంటే హౌసింగ్ ప్రైజెస్, ల్యాండ్ ప్రైజెస్ ఏవైతే ఆకాశాన్ని అంటాయో అవన్నీ కింద దిగుతాయి వచ్చే మూడు నాలుగు సంవత్సరాలు అని చెప్పి ప్రిడిక్షన్స్ ఉన్నాయి. అంతేకాదు ల్యాండ్ కన్నా కూడా చాలామంది ఇప్పుడు గోల్డ్ గోల్డే బెస్ట్ బెట్ అనుకుంటున్నారు, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటున్నారు. గోల్డ్ అంటే ఆర్నమెంట్స్ కాదు, గోల్డ్ బిస్కెట్స్, గోల్డ్ బార్స్ ఇవే బెస్ట్, భవిష్యత్తులో బతకాలంటే ఇవి చేతిలో ఉండాలని చాలామంది ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్నారనమాట. అంటే డాలర్స్ వీక్ అయిపోతున్నాయి, ఆల్టర్నేటివ్ ఇప్పుడు డాలర్ పేమెంట్స్ కూడా తగ్గిపోతున్నాయి. ఇంతకు ముందున్నంత వాల్యూ డాలర్కి లేదు ఇప్పుడు. అంటే మీరు ఇప్పుడు డాలర్ ఎక్స్చేంజ్ రేట్ చూడకండి, dollar as a payment system ఎంతమంది ఎన్ని దేశాలు ఇప్పుడు డాలర్ పేమెంట్స్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. ఒకప్పుడు ప్రపంచంలో ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్లో నైన్టీన్ సెవెంటీ వన్ ఆ టైంలో డాలర్ పర్సంటేజ్ ఎంత ఉండేది తెలుసా? మొత్తం రిజర్వ్స్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్లో dollar only fifty eight percent. అంటే చాలా వరకు డాలర్ని తగ్గించుకుంటూ, డాలర్ కరెన్సీస్ని తగ్గించుకుంటూ ఇతర కరెన్సీస్ని ప్రోత్సహించుకుంటున్నారు గవర్నమెంట్స్.
సో డాలర్ ఈ విధంగా చూసుకుంటే వీక్ అయిపోతుంది. డాలర్ పేమెంట్స్ కూడా తగ్గిపోతున్నాయి అన్నమాట. కొన్ని ఉదాహరణలు ఇక్కడ చూసుకుంటే రూపీ రూబుల్ ట్రేడ్, చైనా రష్యాలో వాళ్ళ లోకల్ కరెన్సీస్తో ట్రేడ్, ఇవన్నీ డాలర్ని de dollarization of the world, de dollarization of the economies అనే కాన్సెప్ట్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఎప్పుడైతే డాలర్ వీక్ అవుతూ ఉంటుందో సాధారణంగా ఎకానమిస్ట్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే గోల్డ్ ప్రైజెస్ పెరుగుతాయి. మీరు గమనించండి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి గోల్డ్ ప్రైజెస్ బాగా పెరుగుతున్నాయి. అంతేకాదు గోల్డ్ ప్రైజెస్ ఇంకా పెరగబోతున్నాయి. ఇంతకుముందు మేజర్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా స్విఫ్ట్ ద్వారా జరిగాయి అనమాట, పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అన్ని. ఇప్పుడు చైనా వాళ్ళ own model of transaction systems తీసుకొచ్చింది, రష్యా తీసుకొచ్చింది. అంటే స్విఫ్ట్ కూడా ఆల్టర్నేటివ్స్ వచ్చేసాయి. సో చాలా ఎకనామిక్ పర్స్పెక్టివ్లో చాలా చేంజెస్ జరుగుతున్నాయి వరల్డ్లో. అసలు గ్లోబల్గా రెసెషన్ వస్తుంది, మాంద్యం వస్తుంది అంటే కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి. మొదటగా బ్యాంకింగ్ రంగం. మీరు బ్యాంకింగ్ చూడండి, ఒక హెల్త్ ఆఫ్ the economy, ఒక ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది అనేది మనం చూడాలంటే అక్కడ బ్యాంకింగ్ వ్యవస్థ చూడొచ్చు. అమెరికాలో top four banks, J P Morgan Chase ఒక బ్యాంక్, రెండోది బ్యాంక్ ఆఫ్ అమెరికా, మూడోది సిటీ గ్రూప్, నాలుగోది వెల్స్ ఫార్గో. ఈ నాలుగు బ్యాంకుల్లోనే American customer base forty five percent ఉంది. దానిలో టాప్ టూ బ్యాంక్స్, ఒకటి జేపీ మార్గన్స్, రెండోది బ్యాంక్ ఆఫ్ అమెరికా. ఈ రెండు బ్యాంక్స్ రీసెంట్గా ప్రకటించాయి, four point five billion dollar నష్టాల్లో ఉన్నాం మేము, మా కస్టమర్స్ తిరిగి పే చేసే శక్తిలో లేదు అని చెప్పి, వాళ్ళు తిరిగి పే చేయలేకపోతున్నారు, వాళ్ళకి అంత కెపాసిటీ లేదని. ఇక్కడే మనకు అర్థమవుతుంది బ్యాంకింగ్ క్రైసిస్ అనేది బ్రూయింగ్ అప్ అని చెప్పి, అంటే బ్యాంకింగ్ క్రైసిస్ బాగా పెద్దది ఒకటి రాబోతుంది అని చెప్పి. So two thousand eight sub prime lending crisis అప్పుడు కూడా మీరు గమనించే ఉంటారు, లేమన్ బ్రదర్స్ ఇతర బ్యాంక్స్ కొలాప్స్ అవ్వటం, ఇతర ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అవటం. సో ఎక్కడైతే బ్యాంక్ రన్స్ జరుగుతాయో, ఎక్కడైతే బ్యాంకింగ్ కొలాప్స్ అవుతుందో అక్కడే మాంద్యం పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది అనమాట. అమెరికాలో ఇది స్టార్ట్ అవుతే వెస్ట్రన్ కంట్రీస్లో ఇమీడియట్ ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఇండియా లాంటి కంట్రీస్లో కూడా ఈ బ్యాంకింగ్ రంగంలోకి ఇది ప్రాక్ ఇది ప్రవేశించవచ్చు. అండ్ ఒకప్పుడైతే అమెరికన్ బ్యాంక్స్లో జాపనీస్ బ్యాంక్స్, చైనీస్ బ్యాంక్స్, యూరోపియన్లో చాలా బ్యాంక్స్, వీళ్ళందరూ బ్యాంక్స్ వెళ్ళి అమెరికన్ బ్యాంక్స్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, బాగా డబ్బులు వస్తాయి ఇక్కడ రిటర్న్స్ వస్తాయని చెప్పి. సో ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా లాస్ పోతారు. ఇంకా వారెన్ బఫెట్ మరియు అమెరికాలో ఉన్న ఎకానమిస్టులు ఒక మాట చెప్తున్నారు, అమెరికన్ బ్యాంకింగ్ సిస్టంలో ఒక పెద్ద క్రైసిస్ రాబోతోంది. అమెరికన్ బ్యాంకింగ్ సిస్టంలో ఎంత అప్పు ఉందో తెలుసా? Two point three trillion dollars, రెండు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది. సో అమెరికాలో బ్యాంకింగ్ క్రాష్ జరగబోతుంది. బ్యాంక్స్ క్రాష్ అవుతే దాని రిపుల్ ఎఫెక్ట్స్, స్టాక్ మార్కెట్స్ పడిపోతాయి, రియల్ ఎస్టేట్ పడిపోతుంది, ఇదంతా జరుగుద్ది. రెండు వేల ఇరవై మూడులోనే మనం గమనిస్తే Silicon Valley Bank, First Republic Bank, Silvergate Bank, Signature Bank, అమెరికాలో ఈ బ్యాంక్స్ అన్నీ కూడా మూతపడ్డాయి. ఈ బ్యాంక్స్ అన్నింటిలో క్రైసిస్ వచ్చింది. ఇదే ఫస్ట్ సిమ్టమ్ అనమాట మనం గమనించడానికి బ్యాంకింగ్ క్రైసిస్లో. రెసెషన్ వస్తుంది అని చెప్పడానికి రెండో symptom global sovereign debt crisis, దేశాలే దివాళా తీయటం. అమెరికా అప్పు ఎంత తెలుసా? దాదాపు థర్టీ ఫోర్ ట్రిలియన్ డాలర్స్.
ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది అమెరికాకి. ఇలా ప్రపంచంలో చాలా దేశాలు అప్పుల ఊబిలోకి కూరుకుపోతున్నాయి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ కథనం ప్రకారం దాదాపు డెబ్బై దేశాలు డెట్ డిస్ట్రెస్లో ఉన్నాయి, అప్పుల ఊబిలోకి కూరుకుపోయి ఉన్నాయి. వరల్డ్ ఎకానమీ యొక్క వాల్యూ, మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క వాల్యూ హండ్రెడ్ ట్రిలియన్ డాలర్స్ ఉంటే ప్రపంచంలో దేశాల యొక్క మొత్తం అప్పులు కలిపి వాల్యూ దాదాపు త్రీ హండ్రెడ్ ట్రిలియన్ డాలర్స్. ఇక్కడే అర్థమవుతోంది అప్పులు ఎంత పెరిగిపోతున్నాయో చాలా పెద్ద పెద్ద దేశాల్లో. మూడోది టెక్ లే ఆఫ్స్, అంటే టెక్నాలజీ కంపెనీలో ఉద్యోగాలు పోవటం. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం బిగినింగ్ నుంచి చూస్తున్నాం ఉద్యోగాలు పోవటం. పెద్ద పెద్ద కంపెనీస్, గూగుల్ లాంటి కంపెనీస్, మెటా లాంటి కంపెనీస్, ఇలా చాలా కంపెనీస్లో ఉద్యోగాలు పోతున్నాయి. ఉద్యోగాలు పోవటమే కాదు, కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవ్వట్లేదు, అన్ఎంప్లాయ్మెంట్ అనమాట. మీరు కనుక గమనిస్తే పార్ట్ టైం ఉద్యోగాలు కూడా European countries, western countries, America లాంటి దేశాల్లో కూడా దొరకట్లేదు. ఇది ఇంకొక సిమ్టమ్ అనమాట, టెక్నాలజీ కంపెనీస్లో ఉద్యోగాలు లేకపోవటం. ఇదే టైంలో మనకి ఇంకొక, అంటే మూలిగే నక్క మీద తాటికాయ దెబ్బ అంటాం. ఇదేంటి తెలుసా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వచ్చే కొన్ని సంవత్సరాల్లో మన జీవితాల్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది. ఏఐ రాగానే ఉద్యోగాలు చాలా వరకు పోతాయి. ఎవరైతే ఏఐతో ఇంటిగ్రేట్ అవుతారో వాళ్ళ ఉద్యోగాలు మిగులుతాయి, లేదా క్రియేటివ్ జాబ్స్ మిగులుతాయి, మిగతా నార్మల్ జాబ్స్ అన్నీ కూడా పోతాయి. సో ఒక పక్క ఆర్థిక మాంద్యం, ఇంకో పక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వీటన్నిటితో లే ఆఫ్, అన్ఎంప్లాయ్మెంట్ ఈ సమస్య తీవ్రంగా ఉండబోతుంది భవిష్యత్తులో. ఇంకా రెసెషన్ వస్తుంది అనే దానికి ఇంకొక symptom, important point, fourth point, craving for gold, craving for yellow metal. బంగారం వైపు ఇండివిజువల్స్ కానీ వ్యవస్థలు కానీ పరుగులాట అనమాట. ట్వంటీ ట్వంటీ టూ మరియు ట్వంటీ ట్వంటీ త్రీ ఈ రెండు సంవత్సరాల్లో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వీళ్ళ కథనాల ప్రకారం ఆర్బీఐస్ అంటే పెద్ద పెద్ద సెంట్రల్ బ్యాంక్స్, అది చైనీస్ సెంట్రల్ బ్యాంక్ కావచ్చు, యూరోపియన్లో కావచ్చు, యూరోప్లో అనేక దేశాల సెంట్రల్ బ్యాంక్స్, యూరోపియన్ బ్యాంక్స్ కావచ్చు, మన ఆర్బీఐ కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు ప్రతి సంవత్సరం వెయ్యి టన్నుల పైనే గోల్డ్ కొనుక్కుని ఇంపోర్ట్ చేసుకుని గోల్డ్ రిజర్వ్స్ పెట్టుకుంటున్నాయంట. ఒకప్పుడు ఆర్థిక రారాజు అమెరికా. నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ తర్వాత నెమ్మది నెమ్మదిగా అమెరికా ప్రాబల్యం తగ్గుతూ వచ్చింది ఆర్థిక పరంగా. నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత చూసుకుంటే China factory of the world అయిపోయింది. మ్యానుఫ్యాక్చరింగ్ స్లోగా అమెరికా నుంచి దూరం అయిపోయి చైనా ఇతర దేశాలు ఇతర దేశాలకి మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్ళిపోయింది అనమాట. ఆ తర్వాత స్లోగా నైన్టీన్ నైంటీస్ టూ థౌజండ్స్కి వచ్చేసరికి India have become front office of the world. అంటే అమెరికాలో జాబ్స్ క్రియేషన్ పక్కన పెట్టి అమెరికన్స్కే మాత్రమే కాకుండా అవుట్సోర్సింగ్ స్టార్ట్ అయిందనమాట. దాంతో చాలా తక్కువ రేటుకి ఇండియన్ ఇంజనీర్స్ దొరకటం, ఇండియన్ సర్వీస్ సెక్టర్లో ఎక్స్పర్ట్స్ దొరకటం, సో అవుట్సోర్సింగ్ పెరిగిపోయింది. ఇలా సర్వీస్ సెక్టర్, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ వీటన్నిటికీ అమెరికా కాస్త దూరం అవుతూ వచ్చింది అనమాట. సో ఇవన్నీ కూడా స్లో స్లోగా అమెరికన్ ఎకానమీ మీద రిపుల్ ఎఫెక్ట్స్ పడుతూ ఇప్పుడు అమెరికాకి దాదాపు thirty four trillion dollars up ఉంది. ఎప్పుడైతే అమెరికాలో manufacturing sector, service sector slow down అవుతూ వచ్చిందో, స్లోగా క్రెడిట్ అనే కాన్సెప్ట్ బాగా పెరుగుతూ వచ్చింది. క్రెడిట్ ఇవ్వటం, స్టిమ్యులస్ ఇవ్వటం, ఇదంతా కూడా. ఈ క్రెడిట్లో బ్యాంకులు బలంగా పనిచేశాయి అన్నమాట. సో దీనిలో నింజా లోన్స్ అనే కాన్సెప్ట్ వచ్చింది. No income, no jobs, no assets. దీంతో అమెరికాలో ఏంటంటే ఎవరు పడితే వాళ్ళకి విచ్చలవిడిగా లోన్స్. అమెరికన్ బ్యాంక్స్ అయితే ఒకప్పుడు ఇన్ని లోన్స్ క్రియేట్ చేసేసి మాకు చాలా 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 డబ్బులు వస్తున్నాయని చెప్పి అనుకుంటే, అమెరికన్ బ్యాంక్స్లో యూరోపియన్ బ్యాంక్స్ కానీ జపనీస్ బ్యాంక్స్ కానీ పెట్టుబడులు పెట్టడం మొదలెట్టాయి. ఎప్పుడైతే ఈ లోన్ క్రైసిస్ ఎక్కువైపోయిందో, సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్, ఎవరికైతే జాబ్స్ లేకుండా ఇన్కమ్ లేకుండా వాళ్ళకి లోన్స్ ఇచ్చారో ఆ లోన్స్ డిఫాల్ట్ అవడం మొదలెట్టాయి. అప్పుడే టూ థౌజండ్ ఎయిట్లో అమెరికాలో సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్ అనేది వచ్చిందనమాట. దీంతో అమెరికన్ బ్యాంక్స్ కుప్పకూలటమే కాకుండా ఆ ఎఫెక్ట్ ప్రపంచం మొత్తం పడి రెండు వేల ఎనిమిదిలో రెసెషన్ వచ్చింది. ఇదంతా మనం అనలైజ్ చేసుకుంటే కనుక ఎగ్జాక్ట్గా two thousand twenty five twenty twenty సిక్సా ఇవన్నీ పక్కన పెడితే రాబోయే సంవత్సరాల్లో ఒక క్రైసిస్ అయితే ఆర్థిక పరంగా రాబోతుంది. క్రైసిస్ వస్తుందని మనకు ఒక అంచనాలు వచ్చినప్పుడు దానికి మనం రెడీ అయిపోవాలి. ఉదాహరణకి జాబ్ లాసెస్ జరుగుతున్నాయి. మనం ఏ టెక్నాలజీ నేర్చుకుంటే, ఏ టెక్నాలజీతో మన చదువు ఇంటిగ్రేట్ అవుతే జాబ్స్ వస్తాయో ఒకసారి ఆలోచించాలి. రెండోది, ఎంత పెద్ద రెసెషన్ వచ్చినా భారతదేశంలో మనం అగ్రేరియన్ ఇంకా యాభై శాతం మంది జనాభా అగ్రికల్చర్ కానీ ఎలైట్ సెక్టర్స్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఎప్పుడైతే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుందో, క్యాటిల్ రేరింగ్ ఉంటుందో, ఎనిమల్ హస్బెండరీ ఉంటుందో, హార్టికల్చర్స్ ఉంటాయో, ఫ్లోరికల్చర్స్ ఉంటాయో, లేకపోతే రకరకాల వెజిటేబుల్ కల్టివేషన్స్ ఉంటాయో, ఫిషరీస్ ఉంటాయో, ఇవన్నీ బాగా డెవలప్ అవుతాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఎప్పుడైనా బేస్ కోల్పోకూడదు. అయితే ఇక్కడ రెసెషన్ వస్తే భారతదేశంలో ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఇండియాలో పెద్ద పెద్ద సిటీస్లో ఉన్న గ్రో అవుతున్న రియల్ ఎస్టేట్ సెక్టర్ కానీ, హౌసింగ్ సెక్టర్ కానీ, ఇవన్నీ ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. కాబట్టి వీటిని గవర్నమెంట్ ముందే అంచనా వేసి ఒకవేళ నష్టం జరిగితే యూత్ని ఎలా కాపాడాలి, రకరకాల బిజినెసెస్ని ఎలా కాపాడాలి గవర్నమెంట్ ప్లాన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక ఈ రెసెషన్ ప్రభావం భారతదేశం మీద ఎక్కువగా పడకుండా ఉంటుంది. పడటం అయితే గ్యారంటీ, కానీ ఎంత ఇంటెన్సిటీతో పడుద్ది, దాన్ని మనం ఎలా ఎదుర్కొంటాం అనేది మనం ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం.